అందరికీ నమస్కారం అండి. నేను మీ నాగపద్మను. అయితే మరి తెలుగువారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి. మరి అమావాస్య, ఈ అమావాస్య సోమవారంతో కలిసి వచ్చిందండి. ఇది చాలా పుణ్యమైన రోజు అన్నమాట. ఈరోజు స్వామికి, ఈశ్వరుడికి అర్చన చేస్తే మహాపుణ్యం. సోమవారం వచ్చే అమావాస్యకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున సోమవతి అమావాస్య అని పిలుస్తారనమాట. సోమావతి అమావాస్య రోజున ఉపవాసం చేసి 108 సార్లు ప్రదక్షిణ చేస్తే జాతకంలో ఉండే సకల దోషాలు కూడా పోతాయి. సోమవతి అమావాస్య రోజున శివారాధన చేసి రావి చెట్టుకు ప్రదక్షిణ చేసి సోమావతి కథను ఒక్కసారి గుర్తు చేసుకుంటే, ఉపవాస దీక్ష తీర్చుకుంటే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి అన్నమాట. సోమావతి అమావాస్య రోజున ముఖ్యంగా చేయవలసింది ఏమిటంటే, అమావాస్య రోజున పెద్దలకి, పేదవారికి అన్నదానం చేయాలి, మౌనవ్రతం పాటించాలి. తర్వాత సోమావతి వ్రతాన్ని పాటించే భక్తులు ఉదయమే లేచి 108 ప్రదక్షిణాలు చేయాలి. శని మంత్రాన్ని పఠించి శ్రీమన్నారాయణమూర్తిని అర్చించాలి. గంగా, గోదావరి నది త్రివేణి సంగమాల్లో, పుణ్యనదుల్లో సోమావతి అమావాస్య రోజున స్నానం చేయాలి. అలా చేయడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది, రోగాలు బాధలు తీరిపోతాయి, పితృదేవతలు ఉన్నత లోకాలకి వెళ్ళడానికి మార్గం ఉంటుంది. వేదవ్యాస మహర్షి చెప్పిన దాని ప్రకారం సోమావతి అమావాస్య నాడు పేదవారికి డబ్బులు దానం చేయాలి. తర్వాత పుణ్యనదుల్లో స్నానం ఆచరించాలి. అలా చేస్తే ఏమవుతుందో తెలుసా? 1000 గోదానాలు చేసిన పుణ్యం లభిస్తుందన్నమాట. ఇలాగే సోమావతి అమావాస్య గురించి ఒక కథ కూడా ఉంది. అదేమిటో మనం ఇప్పుడు తెలుసుకుందామైతేనే, పూర్వం ఒక వర్తకుడికి ఇంటికి ఒక సాధువు వచ్చాడనమాట. ఆ వ్యాపారికి వివాహం అయిన తర్వాత 7 కొడుకులు పుట్టారు. అయితే పెళ్లి కాని కూతురు కూడా ఉంది. ఒకరోజు పెళ్లి కాని ఆ కూతుర్ని ఆ సాధువు చూసి దీవించకుండా వెళ్ళిపోయాడు. మరి మన ఇంటికి ఎవరన్నా వచ్చి మనకి ఏం దీవెన ఇవ్వకపోతే మనం ఎంత బాధపడతామండి? అలాగే తండ్రి చాలా బాధపడ్డాడు. ఏమిటి, ఎందుకు ఈమెకి ఆశీర్వచనం ఇవ్వలేదు అని బాధపడి తండ్రి ఏం చేశాడంటే, ఇంకో పురోహితుని దగ్గరికి వెళ్ళి తన కూతురు జాతకాన్ని చూపించాడు వర్తకుడు.
చూపిద్దాం. అంతకుముందు ఏముంది, భార్య ఏం చెప్పిందంటే, ఏమండి ఎందుకు ఇలా జరిగింది, ఈ అమ్మాయి జాతకంలో ఏమైనా దోషం ఉందా ఏమిటి, ఒకసారి మీరు వెళ్ళి పురోహితుడి దగ్గరికి వెళ్ళి చూపించండి అని చెప్పిందనమాట. చెప్తే అతను ఏం చేశాడు, పరుగు పరుగున వెళ్ళి పురోహితుడి ఇంటికి వెళ్ళాడు. అతని ఇంటి నిండా బోలెడంత డబ్బు, ధనము, బంగారము ఎన్నో రకాలుగా ఉన్నాయి. మరి ఎందుకు అలా చేశాడు ఆయన అని బాధపడ్డాడు. ఆమె ఏంటంటే అతను వెళ్ళాడు పురోహితుడి ఇంటికి. వెళ్తే పురోహితుడు ఏం చేశాడు, అన్నీ కూడా చూశాడు, వెనక్కి ముందుకి అన్నీ చేశాడు. చేసి ఏం చెప్పాడంటే, పెళ్ళైన వెంటనే భర్త చనిపోతాడు అని చెప్పాడు. అయ్యో బాబోయ్, భర్త చనిపోతాడా అని చెప్పగానే దానికి వ్యాపారి చాలా కంగారు పడ్డాడు. మరి ఇలా జరగకుండా ఉండాలంటే ఏదైనా పరిష్కార మార్గం ఉందా అని పురోహితుడిని వ్యాపారి అడిగాడు. అప్పుడు పురోహితుడు చెప్తున్నాడు, ఒక సింగూల్ ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఒక చాకలి స్త్రీ దగ్గర నుంచి కొంచెం కుంకుమ బొట్టు పెట్టుకుంటే దోషం పోతుందని చెప్పాడు. మర్నాడు వ్యాపారి కొడుకుల్లో చిన్నవాడు తన తల్లి ఆజ్ఞతో తన సోదరితో కలిసి అమ్మాయితో తీసుకుని వెళ్ళాడనమాట. అలా వెళ్ళగా వెళ్ళగా ఆ నదికి ఒక నది దాటాల్సి వచ్చింది. ఆ నది ఎలా దాటాలో అని ఆలోచిస్తూ ఉండగా ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటున్నారు వాళ్ళిద్దరూ. ఎలాగా మనకి ఇక నది అడ్డవచ్చింది, దీన్ని ఎలా మనం దాటి వెళ్ళాలి అనుకున్నారు. చెట్టు పైన ఒక రాబందు కూడు ఉందన్నమాట. ఆ రాబందు జంట లేని సమయంలో ఒక పాము వచ్చి రాబందులను తినేస్తుందన్నమాట. ఎప్పటికప్పుడు ఈ రాబందులు ఇద్దరు బయటికి వెళ్ళడము, ఆ పాము వచ్చి చెట్టు పైకి వచ్చి ఆ రాబందులు పిల్లల్ని తినేయడం చేయడం వల్ల ఏం చేసింది అమ్మాయి, ఆ పాముని పెద్ద కత్తితో దాన్ని చంపేసింది. దీనికి ఆ రాబందుల జంట తన పిల్లల్ని కాపాడినందుకు వాళ్ళకి ఏం చేశారంటే, వాళ్ళకి కొంచెం కృతజ్ఞత ఉంటుంది కదా, వాళ్ళ బిడ్డలు కాపాడితే వీళ్ళు కూడా ప్రత్యుపకారంగా ఏదో ఉపకారం చేస్తారు కదా. అలాగే ఏం చేశారంటే ఆ రాబందు జంట వీళ్ళు బయటికి వెళ్ళడానికి దాటడానికి సాయం చేశారు. రాబందుల జంట ఆ చెల్లి ఇద్దరు కలిసి వెళ్ళారు. వెళ్ళాక అక్కడ చాకలి దాని ఇంట్లో ఉండి ఆమెకి అంత సహాయం అది చేశారనమాట. చేయగా చేయగా కొన్ని నెలల పాటు అక్కడే ఉన్నారు. ఆ సోమావతి అమావాస్య రోజున ఆ కన్య ఏం చేసిందంటే నుదుటికి చాకలి స్త్రీ ఏం చేసింది, కుంకుమ దిద్దిందనమాట. ఆమె వెంటనే రావి చెట్టు దగ్గరకు వెళ్ళి 108 ప్రదక్షిణాలు చేసింది. అంతటితో ఆమె జాతక దోషం అంతా కూడా తొలగిపోయింది. అందుకే ఇది సోమావతి అమావాస్య కథ అన్నమాట. ఈ కథ విన్న వాళ్ళకి దోషాలు ఏమన్నా ఉంటే పోతాయి. మరి అంతేకాకుండా ఇంకా సోమవతి అమావాస్య ఏం చేయాలంటే పితృదేవతలకి పిండ ప్రదానం చేయాలి. చేస్తే పైలోకాల ఉన్న పితృదేవతలు సంతోషపడతారు. వాళ్ళు ఏమనుకున్నారంటే, ఆహా ఇంత చక్కగా చేశాడా నా కొడుకు చేశాడా నాని అని అనుకుని వాళ్ళు ఏం చేస్తారంటే మనకి సంతృప్తి కలిగేలా మనల్ని దీవిస్తారు. వాళ్ళకు తృప్తి కలుగుతుంది. సోమవతి అమావాస్య ఆ రోజున పెళ్ళి కాని వాళ్ళు, పెళ్ళైన వాళ్ళు 108 సార్లు ప్రదక్షిణ చేస్తే వాళ్ళు అనుకున్న కోరికలు తీరిపోతాయి అన్నమాట. ఆ సోమవతి అమావాస్య రోజున మహాలక్ష్మి సమేతంగా శ్రీమన్నారాయణుని, పార్వతీ పరమేశ్వరుల్ని, పితృదేవతలను కూడా పూజ చేయాలి. మంచి పనులు చేయాలి, మౌనం పాటించాలి. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మనం అనుకున్న సకల కార్యాలు సిద్ధిస్తాయన్నమాట. చూసారా మరి సోమవతి కథ. ఏదైనా మనకి దోషాలు ఉన్నట్లయితే దానికి కూడా విరుగుడు ఉంటాయి. అలా చేసుకోవడం వల్ల ఆ కష్టాలు నష్టాలు కూడా పోతాయి అన్నమాట. పిల్లలకి దేవతలు వాటి వాహనాలు కూడా మనము విడమర్చి చెప్పించవచ్చు. ఏమిటో తెలుసా? విష్ణుమూర్తి వాహనం ఏమిటో తెలుసా? గరుడ వాహనం. శివుడు వాహనము హంస. గణపతి అంటే విఘ్నేశ్వరుడు. విఘ్నేశ్వరుడు వాహనం ఏమిటో తెలుసా? ఎలుక. సుబ్రహ్మణ్య స్వామి దేని మీద వెళ్తాడండి? నెమలి. హనుమంతుడు ఒంటి మీద ప్రయాణం చేస్తాడు. దుర్గాదేవికి వాహనం ఏమిటి? సింహం. లక్ష్మీదేవి గొడ్లగోపం మీద ఉంటూ దానిలో తామర పువ్వులో ఉంటుంది ఆమె. సరస్వతీదేవికి వాహనం ఏమిటో తెలుసా? హంస. యముడి వాహనం ఏంటంటే దున్నపోతు. అగ్నికి వాహనం ఏంటి? మేక. ఇంద్రుడు ఏనుగు మీద వెళ్తాడు, ఐరావతం అది. అయితే మరి అరిషద్వర్గాలు అంటే ఏమిటంటే కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము. జ్ఞానేంద్రియాలంటే ఏమిటి? కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మము. తెలుగు సంవత్సరాలు ఎన్నండి? 60. ఋతువులెన్ని? 6. వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు, వర్ష ఋతువు, శరత్ ఋతువు, శిశిర ఋతువు, హేమంత ఋతువు. తెలుగు నెలలన్నీ 12.
చైత్ర, వైశాఖ, జ్యేష్ఠ, ఆషాఢ, శ్రావణ, భాద్రపద, ఆశ్వీజ, కార్తీక, మార్గశిర, పుష్య, మాఘ, పాల్గొనం. ఇవన్నీ కూడా తెలుగు నెలల పేర్లండి. ఎందుకంటే మన తెలుగు భాషని మనము చాలా చక్కగా మాతృదేశంలో పుట్టి తెలుగు భాషను అభివృద్ధి చెందుకోవాలి. ఇంగ్లీష్ నేర్చుకుంటే నేర్చుకోవచ్చు, తెలుగు కూడా దాన్ని కూడా పెంచి దాని యొక్క తత్వాన్ని మనం పెంచాలి పిల్లలకి. అవి కూడా నేర్పిస్తూ ఉండాలన్నమాట. కొంతమందికి కొన్ని కొన్ని విషయాలు తెలియవు కదండి. పంచామృతాలంటే 5 అండి. ఏంటో తెలుసా? పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర. అయితే మరి పంచప్రాణాలు ఏంటి అంటే ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన. పంచభూతములు అంటే ఏమిటో తెలుసా? చాలామందికి తెలియదండి అది. భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశము. మరి ఎన్ని వేదములు? 4 ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము, పంచమ వేదము. రామాయణం నందు ఎన్ని కాండలున్నాయి? బాల, అయోధ్య, అరణ్య, కిష్కింద, సుందర, యుద్ధ, ఉత్తర. మొత్తం రామాయణం కాండాలు ఎన్నంటే 7 అన్నమాట. ఓం అని ఓంకారం చెప్తున్నప్పుడు ఓంకారంలో ఎన్ని అక్షరాలు ఉన్నాయండి? 3 అక్షరాలు ఉన్నాయి. ఆ, ఉ, మ అనే అక్షరాలు ఉన్నాయి. త్రిమూర్తుల స్వరూపాలు ఎవరెవరంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వర స్వరూపాలన్నమాట. యుగాలెన్ని? 4 యుగాలు. కృత, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం.
TELUGU VAARI DEEPAKANTHIకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.